అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వికలాంగుల మహిళలందరికీ, తెలంగాణ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక వికలాంగులైన మహిళల గురించి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకు అంటే ఎంత చదువుకున్నా జాబ్లు ఇవ్వట్లేదు. ఏదన్నా కష్టం చేద్దామన్నా కూడా వాళ్ళకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పోనీ గ్రామ గ్రామానంగా అందరూ ఐక్యంగా పోరాటం చేద్దామా, వాళ్ళకు భయం, బయటకు వెళ్తే ఏమవుతుందో, ఏం చేస్తారో, ఏం మాట్లాడాలి, ఎవరు అవమానిస్తారో, ఇలాంటి చాలా వాళ్ళు ఫేస్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి మండల్లో, ప్రతి గ్రామాలలో, ప్రతి జిల్లా మహిళలందరూ, వికలాంగులు అయిన మహిళలందరూ కలిసి ఒక దాటి మీద ఉండి, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. సో ఎన్నికలలో కూడా మనకు ఉండాలి కదా. రాజకీయంగా రాజకీయ నాయకులు రాజకీయంగా వాళ్ళ లబ్ధి కోసమే ఓట్లు వేసుకోవడం కానీ ఏదైనా కూడా చేస్తున్నారు. కాబట్టి మనం కూడా అందరము కలిసికట్టుగా ఉండి ఏకదాటిగా మనకేం కావాలి అనేది ఫస్ట్ మనం ఆలోచించుకొని మనం డిసైడ్ అయ్యి రాజకీయంగా కానివ్వండి, గ్రామ పంచాయతీల ఎన్నికలు కానివ్వండి, ఇంకేదానికోసమైనా మనం తప్పకుండా అందరము ఏకమయ్యి మహిళలందరం ప్రతి గ్రామంలో ఒక దాటి మీద ఉండి ప్రతిదీ మనం నిలదీసి అడగాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
రాష్ట్రంలో రాజకీయ సాధికారత కోసం దివ్యాంగులైనటువంటి మహిళలు 12,000 మంది రాజకీయ లబ్ధి పొందుతారు. దానికోసం మీరు ఏమైనా చెప్పండి.
ఏముంది, ఇప్పుడు వికలాంగులు అనేది ఒకటి పెట్టుకొని మిగతా వాళ్ళు రాజకీయ నాయకులు కానీ ఏ ఒక్కరికైనా ఏదైనా ఒక బ్యాంకు తరపున కానీ ఒక చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగం కానీ ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కొట్లాడుకుంటూ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా కనీసానికి ఒక మండలానికి నలుగురి కన్నా ఇవ్వాలి కదా, ఒక జిల్లాలో 10-15 మంది కన్నా ఉండాలి కదా. అందుకే ప్రతి ఒక్కరూ ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి వికలాంగురాలైన మహిళ గ్రామ స్థాయి ఎన్నికలలో ఖచ్చితంగా నిలబడాలి. అన్న రేవంత్ అన్న, నేను ఒక్కటే చెప్తున్నా, వికలాంగులు అయిన మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించుకుంటూ రాజకీయంగా కూడా వాళ్ళ కొన్ని రిజర్వేషన్లు, అది సీట్లు కేటాయించుకుంటూ వాళ్ళకు కూడా మన గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా ప్రతి మహిళ ముందంజలోనే ఉంటది. ఇప్పటిది ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, ప్రతి వికలాంగురాలైన మహిళలు ముందుకు రావాలి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి దాంట్లో ముందంజలో ఉండాలి. రాజకీయంగా వీళ్ళని మమ్మల్ని కూడా గుర్తించాలి. అది నేను చెప్పదలుచుకున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.